నేను చెప్పాను కదా అగ్నిదేవ్, నారాయణమ్మ అలాంటి బెదిరింపులకు బెదరదని అని చెప్పేసి వైదిక అంటూ ఉంటే, మరి తన భర్త ప్రాణాలు తీస్తామని బెదిరిస్తే బెదురుతుందా అని చెప్పేసి అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. నా భర్త, నా భర్త అని చెప్పేసి నారాయణమ్మ ఏడుస్తూ ఉంటుంది. అవును, నీ భర్తే జైలు నుంచి రిలీజ్ అయ్యాడు అని చెప్పేసి వైదిక చెప్తూ ఉంటుంది. మా బావగారు అత్తయ్య గారి కోపానికి గురయ్యి తన ప్రాణాలను కాపాడమని బ్రతిమలాడిన నీ భర్తే ఈరోజే జైలు నుంచి రిలీజ్ అయ్యాడు అని చెప్పేసి వైదిక చెప్తూ ఉంటుంది. నా భర్త గురించి మీకెలా తెలుసు అని చెప్పేసి నారాయణమ్మ అడుగుతూ ఉంటుంది. అవన్నీ చెప్తాము, మేం చెప్పిన పని చేస్తే అని చెప్పేసి వైదిక అంటుంది. మీరు ఎన్ని చెప్పినా సరే నేను నిజాన్ని చెప్పక మానను అని చెప్పేసి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. నీ భర్త ప్రాణాలు తీస్తా అన్నా కూడా నువ్వు భయపడవా నారాయణమ్మ? అయితే నీ భర్తను ఒకసారి చూడు అని చెప్పేసి అగ్నిదేవ్ వీడియో కాల్ చేస్తాడు. ఆ వీడియో కాల్లో నారాయణమ్మ భర్తను కట్టేసి ఉంటారు. ఇక నారాయణమ్మ భర్తను కూడా నారాయణమ్మకు చూపిస్తారు. నారాయణమ్మ, నాకు నా కూతుర్ని చూపిస్తానని చెప్పి తీసుకొచ్చి నన్ను బంధించారు, నన్ను విడిపించు ప్లీజ్ అని చెప్పేసి అతను ఏడుస్తూ ఉంటాడు. నేను నిన్ను కాపాడుకుంటాను అని చెప్పేసి నారాయణమ్మ ఏడుస్తూ ఉంటే అగ్నిదేవ్ సడన్గా ఫోన్ కట్ చేస్తాడు. మీ కాళ్ళు పట్టుకుంటాను బాబుగారు, నా భర్తను విడిపించండి అని చెప్పేసి నారాయణమ్మ ఏడుస్తూ ఉంటుంది. అయ్యో, నా కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు నారాయణమ్మ, నువ్వు పైకిలే, నేను చెప్పింది చేస్తే అంతే చాలు అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఏం చెయ్యాలి అయ్యగారు అని చెప్పేసి నారాయణమ్మ అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారికి బావగారికి నువ్వు పున్నమియే జాబిల్లని నిజం చెప్పకూడదు అని చెప్పేసి అగ్నిదేవ్ వైదిక చెప్తూ ఉంటారు. నిజం ఈరోజు కాకపోతే రేపైనా కూడా తప్పకుండా తెలుస్తుంది. కానీ నా భర్త ప్రాణాలు పోతే మళ్ళీ తిరిగి తెచ్చుకోలేను, ముందు నా భర్తను కాపాడుకోవాలి అని చెప్పేసి నారాయణమ్మ మనసులో అనుకొని, సరే బాబుగారు, పున్నమియే జాబిల్లని అమ్మగారికి అయ్యగారికి చెప్పను అని చెప్పేసి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. అంతేకాదు నారాయణమ్మ, మయూకయే ఈ ఇంటి వారసురాలుగా అందరికీ నువ్వు పరిచయం చెయ్యాలి అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అయ్యగారు, అది ఎలా కుదురుతుంది? అసలు మయూకమ్మ ఈ ఇంటి మనవరాలని చెప్పేసి అందరికీ తెలుసు కదా అని చెప్పేసి నారాయణమ్మ అడుగుతూ ఉంటుంది. ఇంత ప్లాన్ చేసిన వాణ్ణి ఆ ప్లాన్ చేయలేవనా అని చెప్పేసి అగ్నిదేవ్ నారాయణమ్మతో చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా అగ్నిదేవ్ వైదిక ఇద్దరు కూడా మయూక జాబిల్లిగా రావటం చూసి గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఇంకా మరోవైపు శివదేవ్ రాజమాత ఇద్దరు కూడా, అమ్మ జాబిల్లి, నువ్వు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. జాబిల్లి, ఎప్పుడో నువ్వు చిన్నప్పుడు చూశాను, నువ్వెంత పెద్దదానివైపోయావమ్మా అని చెప్పేసి సంతోషపడుతూ ఉంటారు. నారాయణమ్మ, మాకు జాబిల్లిని తీసుకొచ్చి ఇచ్చినందుకు చాలా thanks Narayanamma. అసలు పున్నమి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి రాజమాత అడుగుతూ ఉంటారు. అసలైన వారసురాలు వచ్చిన తర్వాత పున్నమి ఇక్కడ ఉండటం ఎందుకు అనుకుందేమో పెద్దమ్మ, అందుకే వెళ్ళిపోయిందేమో అని చెప్పేసి అగ్నిదేవ్ అంటాడు. పున్నమి అలా వెళ్ళదు, నాకు తెలుసు అని చెప్పేసి శివదేవ్ చెప్తూ ఉంటాడు. అసలు ఆ పున్నమి ఎవరు అని జాబిల్లి అడుగుతూ ఉంటుంది. నారాయణమ్మ కూతురు, నువ్వు ఎప్పటికీ కూడా ఈ ఇంటికి రాలేదని చెప్పేసి పున్నమిని దత్తత తీసుకున్నారమ్మా అని చెప్పేసి వైదిక అగ్నిదేవ్ చెప్తూ ఉంటారు. అమ్మ జాబిల్లి, వీళ్ళు మీ బాబాయి పిన్ని అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటే దండాలయ్య గారు అని చెప్పేసి జాబిల్లి చెప్తూ ఉంటుంది. నారాయణమ్మ నన్ను మా నాయనమ్మ మా నాన్న దగ్గరకు తీసుకొచ్చినందుకు చాలా thanks అని చెప్పేసి జాబిల్లి చెప్తూ ఉంటుంది. నా కూతురు స్థానంలోకి నువ్వు వచ్చావు, తప్పకుండా దేవుడు ఏదో ఒక రోజు నా కూతురే ఈ ఇంటి వారసురాలని తెలియజేస్తాడు. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నా భర్త ప్రాణాలను అడ్డు పెట్టుకొని ఇంత నాటకం ఆడతారా అని చెప్పేసి నారాయణమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. పదండి అందరం లోపలికి వెళ్దాం పదండి అని చెప్పేసి శివదేవ్ అనగానే ఇక జాబిల్లిని తీసుకొని రాజమాత లోపలికి వెళ్తుంది. అమ్మ జాబిల్లి, ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది, నీకోసం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాం అని చెప్పేసి రాజమాత శివదేవ్ చెప్తూ ఉంటారు. ఇంకా శివదేవ్ తన పాకెట్లో నుంచి కమలి ఫోటో తీసి, అమ్మ జాబిల్లి ఇదిగో మీ అమ్మ ఈవిడే, ఒక్కసారి చూడు అని చెప్పేసి ఫోటోని చూపిస్తూ ఉంటాడు. ఇక జాబిల్లి కమలి ఫోటో చూసి అమ్మా అని చెప్పేసి సంతోషపడుతూ ఉంటుంది. కమలి చూసావా, మన కూతురు జాబిల్లి ఇన్ని రోజులకు నా దగ్గరకు వచ్చింది, చూడు ఎంత ఎదిగిపోయిందో అని చెప్పేసి శివదేవ్ కమలికి ఫోటోలో చెప్తూ ఉంటాడు. ఇక అగ్నిదేవ్ మాత్రం మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నేను వదిలిన యమపాసం బాగా పనిచేసింది, ఇక నా కూతురే ఈ ఇంటికి వారసురాలు, నా కూతురు రంగంలోకి దిగింది, నటించమంటే జీవించేస్తుంది అని చెప్పేసి అగ్నిదేవ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శివదేవ్ కూడా జాబిల్లి చేతిలో ఉన్న రాజముద్రను చూస్తాడు. చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా పాత రోజులను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అమ్మ, ఆ రోజు నేనే జాబిలికి మన ఇంటి రాజముద్రను వేపించాను అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే ఇక రాజమాత రాజముద్రను చూసి జాబిల్లి చేతులను ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అదే టైంకి పున్నమి బజారుకు వెళ్ళి కూరగాయలు తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. జాబిల్లిని చూసి ఎవరా అని చెప్పేసి అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. పున్నమి, ఎక్కడికి వెళ్ళావు? నీకోసం ఇల్లంతా కూడా వెతికాము, ఇదిగో జాబిల్లి వచ్చింది, జాబిల్లి ఇదిగో ఈ అమ్మాయే పున్నమి అని చెప్పేసి రాజమాత పరిచయం చేస్తూ ఉంటారు. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు జాబిల్లి? నీకోసం నాన్న నానమ్మ కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక మాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు వచ్చావు కదా, నాన్నను నానమ్మను చాలా ప్రేమగా కంటికి రెప్పలా చూసుకుంటావు, ఇకపై నా అవసరం ఉండకపోవచ్చేమో అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటే, అలా మాట్లాడకు పున్నమి, నాకు మాటిచ్చావు మర్చిపోయావా? జాబిల్లి వచ్చినా కూడా నువ్వు ఇంట్లోనే ఉంటానని చెప్పావు కదా అని చెప్పేసి రాజమాత అడుగుతూ ఉంటారు. ఎన్నో రోజులు నిరీక్షణ ఈరోజు నెరవేరింది, నానమ్మ నాన్న చేసిన పూజలకు ప్రతిఫలం ఈరోజు దక్కింది అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటే, నేను కూడా ఈ స్థానానికి రావటానికి ఎన్నో రోజులు కష్టపడ్డాను, ఇక పృథ్వీని పెళ్లి చేసుకొని పవర్ ఆఫ్ పటానీని నా పేరు మీద రాపించుకొని పున్నమిని నారాయణమ్మను ఇంట్లో నుంచి బయటకు గెంటేసేయాలి అని చెప్పేసి మయూక మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వు ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks జాబిల్లి అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. నాకాదు thanks చెప్పాల్సింది, ఆ నారాయణమ్మకు చెప్పండి. నారాయణమ్మ నీకు నిజంగానే చాలా చాలా thanks నా జాబిల్లిని తీసుకొచ్చినందుకు అని చెప్పేసి శివదేవ్ చెప్తూ ఉంటాడు. నేను కూడా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను నా తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని అని చెప్పేసి జాబిల్లి చెప్తూ ఉంటుంది. అమ్మ పున్నమి, నిన్ను పరిచయం చేయాల్సిన చోట మయూకమ్మను పరిచయం చేశాను, నన్ను క్షమించు. తప్పకుండా ఏదో ఒక రోజు నిజం తెలుస్తుంది. ఆ రోజు వీళ్ళందరూ చేసిన కుట్ర బయటపడుతుంది. ఆ రోజు నువ్వే ఇంటి వారసురాలు అని అందరికీ తెలిసిపోతుంది అని చెప్పేసి నారాయణమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. పున్నమి, నాన్నను నానమ్మను నువ్వే కంటికి రెప్పలా చూసుకున్నావని, ఈ రాజవంశాన్ని ఇక్కడ ఆస్తులను అన్నిటినీ కూడా నువ్వే చూసుకుంటున్నావని నానమ్మ నాన్న నారాయణమ్మ చెప్పారు. అందుకే ఇక నేను వచ్చేసాను కదా, ఆస్తుల విషయాలు నానమ్మని నాన్నని నేను చూసుకుంటానులే ఇక అని చెప్పేసి జాబిల్లి చెప్తూ ఉంటుంది. అమ్మ జాబిల్లి, ఇక్కడ విషయాలేమీ నీకు తెలియదు, కొన్ని రోజులు రెస్ట్ తీసుకో, అవన్నీ కూడా పున్నమి చూసుకుంటుందిలే అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. మాకు ఎవరూ లేరని పున్నమిని మేము దత్తత తీసుకోలేదు. మాకు పున్నమికి ఏదో విడదీయరాని సంబంధం ఉంది. నువ్వు వచ్చినా కూడా నువ్వు పున్నమి అక్క చెల్లెల్లా ఉండాలన్నదే మా కోరిక అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. ఈ రోజు నుంచి పున్నమి ఇక్కడే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు అని చెప్పేసి రాజమాత శివదేవ్ చెప్తూ ఉంటారు. అవునమ్మా, నేను పున్నమికి మాటిచ్చాను కూడా ఇక్కడే ఉండాలని. మీ నాన్న ఇంకా బ్రతికున్నాడంటే అదంతా కూడా పున్నమి పుణ్యమేనమ్మా అని చెప్పేసి శివదేవ్ జాబిల్లికి చెప్తూ ఉంటాడు. పున్నమియే కాదు, నారాయణమ్మ కూడా ఇక్కడే ఉంటుంది. నారాయణమ్మ తన కూతురు జీవితం నాశనం అవుతుందని ఆలోచించకుండా మన జాబిల్లిని తీసుకొచ్చి మనకు అప్పచెప్పింది. అలాంటి మంచి మనుషులు మన ఇంట్లో ఉండాలి, ఉండి తీరాలి అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. సరే నానమ్మ, నాకు ఎలాగూ ఫ్రెండ్స్ లేరు, నేను పున్నమి ఇద్దరు కూడా స్నేహితుల్లా కలిసిమెలిసి ఉంటాము, అక్కా చెల్లెల్లా కలిసి ఉంటాము అని చెప్పేసి జాబిల్లి చెప్తూ ఉంటుంది. పృథ్వీ, మన ఇంటికి మన ఇంటి వారసురాలు వచ్చిందని చెప్పేసి ఊరంతా తెలిసేలా దండోరా వేపిచ్చు, రేపు ప్రెస్ మీట్ పెట్టించి ఇంటి వారసురాలు వచ్చిందని చెప్పేసి అనౌన్స్ చేద్దాం అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. అమ్మో, మయూకనే ఇంటి వారసురాలని ప్రెస్ ముందు అనౌన్స్ చేయకూడదు, ఇది ఎలాగైనా ఆపాలి అని చెప్పేసి నారాయణమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. పున్నమి, జాబిల్లికి రూమ్ చూపించు అని చెప్పేసి రాజమాత చెప్తూ ఉంటారు. వేరే రూమ్ ఎందుకు నానమ్మ, ఇన్ని రోజులు నాన్నకి దూరంగా ఉంది కదా, ఇప్పుడు నాన్న ఉండే రూమ్లోనే జాబిల్లి కూడా ఉంటుంది అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటే, ఇదేంటి ఈ పున్నమి తెలిసి చేస్తుందా తెలియక చేస్తుందా, ఇలా అడ్డంగా బుక్ చేసింది అని చెప్పేసి జాబిల్లి మనసులో అనుకుంటూ ఉంటుంది.
అవునమ్మా, నువ్వు నాకు దగ్గరగా నాతోనే ఉండు అని చెప్పేసి శివదేవ్ చెప్తూ ఉంటే, నాన్న కొన్ని రోజులు నేను ఒంటరిగా ఉంటాను, తరువాత మీరు చెప్పినట్టుగానే మీరు చెప్పిన విధంగా మీరు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటాను అని చెప్పేసి జాబిల్లి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నువ్వు మా కళ్ళ ముందు ఉంటే అంతే చాలు, నువ్వు ఎక్కడ ఉన్నా సరే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని రాజమాత చెప్తూ ఉంటారు. పున్నమి జాబిల్లికి రూమ్ చూపించు అని రాజమాత చెప్పగానే సరే నానమ్మ అని చెప్పి పున్నమి అంటుంది. అదే టైంకి శంకు వస్తాడు. ఇదేంటి అసలైన వారసురాలు పున్నమి కదా, అత్తయ్య వేరే అమ్మాయిని ఎందుకు వారసురాలుగా చూపిస్తుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. అసలు మయూక కోమాలో ఉంది కదా, అత్తయ్య మామయ్య మయూక కోమాలో ఉందని బాధ కూడా లేకుండా ఇంత సంతోషంగా ఉన్నారు. మయూకనే జాబిల్లిగా అత్తయ్య మామయ్య రెడీ చేశారా, వీళ్ళిద్దరూ కలిసి డ్రామా ప్లే చేస్తున్నారా అని చెప్పేసి శంకు మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు వైదిక అగ్నిదేవ్ ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్ళి సక్సెస్, మనం అనుకున్న ప్లాన్ అనుకున్నట్టుగానే జరిగింది. ఎన్నో రోజులుగా మనం ఎదురు చూస్తున్న రాజవంశ వారసురాలిగా రాజవంశ సింహాసనంపై కూర్చోబోతుంది. ఒక్క దెబ్బకే ఆ శంకుగాడి పెళ్ళి ఆగిపోయింది. సింహాసనం పైన మన మయూక కూర్చోబోతుంది అని చెప్పి అగ్నిదేవ్ వైదిక సంతోషపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపో.